Welcome to Studio 9 Telugu.
జిల్లా ధర్మారం మండలం లంబడితండా బి గ్రామ పంచాయతీ. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు యువత గ్రామ సర్పంచ్ అభ్యర్థి నిలబడి యువత అనేది రావాలని చెప్పి సీఎం రేవంత్ ఆదేశాల ప్రకారం, మా లోకల్ లక్ష్మణ్ కుమార్ మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారంగా నేను నిల్చోవడం జరిగింది. లంబడితండా బి గ్రామ పంచాయతీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చేది కాకుండా మళ్ళీ మా ఊర్లో మిగిలిపోయిన పనులు ఏదైనా ఉంటే గుడి కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, సైడ్ డ్రైన్స్ కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్క విషయంలో నేను ఊర్లో లోకల్లో ఉంటున్న ప్రతి ఒక్క విషయం మీద నాకు అవగాహన ఉంది. నాకు మా కులదైవం ఆరాధ్యమైన సేవాలాల్ మహారాజ్ గుడిని నిర్మిస్తాను. మళ్ళీ మిగతా రోడ్లు ఉన్న వర్క్లు చిన్న చిన్న ఉన్న ఏది ఉన్నా అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి ఏకగ్రీవంగా ఎన్నుకుంటే అన్ని పనులు చేస్తానని చెప్పి అనుకుంటున్నాను. అదే విధంగా మా గ్రామ ప్రజలు కూడా ఈ రోజే అనుకుంటున్నారు. అందరు కలిసి మేము ముగ్గురం నామినేషన్ చేసినాము, ఇద్దరిని డ్రాప్ చేసి నన్ను ఒక్కరిని ఎనానమస్ గా నిలుచుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. అదే విధంగా జరిగితే ఏ విధమైనా సరే గవర్నమెంట్ నుంచి వచ్చే మా లోకల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి లక్ష్మణ్ కుమార్ ఆదేశాల ప్రకారంగా ఏ పనులైనా సరే ఇంతటి ఏ పనులైనా అన్నగారు అదే తీసుకొని గుడి, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు అన్ని నిర్మిస్తారని హామీ ఇస్తున్నాను.
ఇందిరమ్మ ఇండ్ల గురించి.
ఇందిరమ్మ ఇల్లు మా ఇంకో విషయం చెప్పాల్సిన, ఇప్పుడు జరిగిన మా గ్రామాన్ని బంజేరుపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ ప్రకటించిన లక్ష్మణ్ కుమార్ అన్న, దాని ప్రకారంగా మా తండా నుంచి లంబడి తండా బిని బంజేరుపల్లి లోకల్ ప్రాజెక్టుగా తీసుకొని 250 ఇల్లును ప్రకటిస్తే అందులో మా 1600 చిల్లర ధర్మారం మండలం ప్రకటిస్తే మా తండా బిలోనే 22 ఇళ్ళను శాంక్షన్ చేసినాము. ఇంకా జరిగే సెకండ్ లిస్ట్ లో కూడా తీసుకొని వస్తే ఇందిరమ్మ ఇల్లు కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్కటి రేషన్ కార్డుల గురించి, రేషన్ కార్డులు ఏది ఉన్నా ఏ సమస్యలు ఉన్నా ఆ పింఛన్ విషయం ఏ ఉన్నా కూడా సమస్యలు పరిష్కరిస్తాను.
నా పేరు భూక్య మోహన్ నాయక్. ప్రస్తుత గ్రామ పంచాయతీ లంబడితండా బి 6వ వార్డుకు ఏకగ్రీవ ఎన్నుకోబడ్డ వార్డు మెంబర్ని. గడిచిన గత కొన్ని సంవత్సరాలుగా మా బంజేరుపల్లి లంబడితండా ఉన్నటువంటి మా బంజారా ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ సేవాలాల్ జగదంబ ఆలయం అసంపూర్తి నిర్మాణంలో ఉన్నందున ఆ గుడికి గాను ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ ఎవరైతే సహకరించి ఆ గుడి అభివృద్ధికి ఎవరైతే మాకు మద్దతు తెలుపుతారో వారికి మా లంబాడితండా బి గ్రామ ప్రజల పూర్తి విశ్వాసంతో వారికి ఎన్నుకోవడం జరుగుతుంది.